అసలు నిజానికి ఏం జరిగింది, ఎట్లా జరిగింది?
మేము చేలో ఉన్నామమ్మా. నేను, మా మడవ కట్ట ఆయన, మా కై పక్క ఆయన, ముగ్గురు చేలో ఉన్నాం. పోతా ఉన్నాం. మాకు దెబ్బ ఆడికొచ్చి పిలిచారు. మా ముగ్గురు ఎవరిని అన్నారు నన్ను. సో వచ్చా మామూలుగా మనకి వచ్చి ఆ గేటు నిలబడ్డా అంతే. ముగ్గురు పెట్టి దబా దబా నా కొడక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉంటామంటావు నువ్వు, ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చుంటామంటావు నా కొడక. నేను ఏడ కూర్చున్నాను, కూర్చోలేదంట నా కొడక నువ్వు. దబ్బా దండం పెడతాను చంపేబాకంటే కొట్టరా కొట్టరా అని దబా దబా కొట్టి సరే గేట్ కాడికి పోయినా చిన్న అట్లా కొడతా ఉంటా. బయట ఉన్నాడు, గేట్ వేసారు. నేను బయటికి పోకుండా చిన్నగా గేట్ తీసుకొని బయటకు పోయా. ఇంచుమించుగా అది 50 మీటర్ల వరకు కొట్టుకుంటూ పోయినారు. పక్కన ఒక సాయిబు ఉన్నాడు, వాడు పరిగెత్తా వచ్చి ఇద్దరు ఉన్నారు.
మీ పక్కన ఎవరు లేరు? మీ పక్కన
వాళ్ళు ఒక గుద్దు గుద్దాడు ఒకడిని, వాడు స్టంట్ వేసుకో ఉన్నాడు, వాడు భయపడి వెళ్ళిపోయాడు. ఆ సాయిబు పరిగెత్తా వచ్చాడు. వచ్చి నా ఊళ్ళో కొట్టబాకండి మీరు, మీ ఊళ్ళో కొట్టుకోండి, మా ఊళ్ళో కొట్టి ఒప్పుకొని తిరుక్కుని వాడు తిరుక్కున్నారు, వాడు తిరుక్కున్నాడు. సరే రారా ఊరికి బయట తీసుకుందామని వెళ్ళిపోయారు. ఇంచుమించుగా ముక్కాలు గంట అట్టా ఇట్టా కాదు.
ఎవరు ఉంటున్నారు? కొట్టినోళ్ళు ఎవరు?
మందిపాటి ప్రవీణ్ రెడ్డి, గరికపాటి రాజా కారులో వేసుకొచ్చి వాళ్ళు నిలబడి, వాళ్ళు అక్రమ్ ఒకడు, వాళ్ళు ఇంకా ఇద్దరు, మొత్తం మీద 10 నన్ను కొట్టింది మాత్రం నలుగురు సావు కొట్టింది. గేటు బయటకు వచ్చి వాడికి గట్టుగా ఇద్దరు ఉన్నారు.
Siddhartha
ఉండి వాడు నా కొడక నువ్వు వాడు భయపడి నా కొడక నువ్వు కూర్చుంటాడు.
Siddhartha
మళ్ళీ వాడు పెద్దవాడు గుద్దాడు.
Siddhartha
చంపేబాకండి అంటే వేసి మళ్ళీ వెనకొంచెం ఒకడు గుద్దాడు. ఏం చేసింది, నేను దండం పెట్టిన ఈ సాయిబు వచ్చిన తర్వాత వాడు తిరుక్కున్న తర్వాత ఆగారు.
Siddhartha Balu Siddhartha.
ఆ సిద్ధార్థ అన్న వెంకటరమణయ్య వాడి పేరు ఎత్తారు. వాడి పేరు ఎత్తి మళ్ళీ కుమ్మారు. వా నన్ను అట్టా ఇట్టా నన్ను దండం పెట్టినా అనుకునే ఏం చేసినా ఊరు కదా. ఒకరి పక్క కొడితే ఒకటి ఇద్దరు ఇక్కడ కొట్టాడు, ఒకడు ఇక్కడ, ఒక దెబ్బ కాదు ఒక్కోడు 20 పైన దెబ్బలు కొట్టారు. నేను పోయేవాడిని పిలిచారు, ఎందుకు పిలుస్తారని వెనక్కి వచ్చా. రావడం రావడం నువ్వు ప్రెస్ క్లబ్లో కూర్చుంటున్నావు నా కొడక, హై స్కూల్ పక్క స్థలం ఆక్రమిస్తూ ఉంటారు నా కొడక, నీకు రికార్డు ఉందంటారు నా కొడక, చూపిరా రికార్డు నా కొడక, కొన్నానయ్యా నేను ఏడని ఏమని నా కొడక నువ్వు కొనేది అట్టా ఇటానా అమ్మ వద్దమ్మా, అమ్మా దెబ్బలు.
ఎవరు రాలేదు అక్కడికి? పోలీసు వాళ్ళు కానీ?
అమ్మా కానిస్టేబుల్ రాసుకొచ్చాడు.
పోలీసు వాళ్ళు కానీ ఎవరు?
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.